Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. 2024 కొత్త సంవత్సరంలో vruschika rasi వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
vruschika rasi వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి అంటే చాలా పెక్యులర్ కైండ్‌గా ఉంది చెప్పాలంటే. బావుంది. చాలా బావుంది. అయితే పెక్యులర్ అని ఎందుకన్నానంటే, ఒక పక్క శనేశ్వరుడు దశమ దృష్టితో వీళ్ళని చూస్తున్నారు. 2024 ఏప్రిల్ నుంచి గురు భగవానుడు కూడా సప్తమ దృష్టితో చూస్తున్నారు. సో, వీళ్ళకేంటంటే గురు భగవానుడి చూపు అంటే చల్లని చూపు. వీళ్ళకి అసలు ఒక్కొక్కసారి చూడండి మనకి మైండ్ చాలా ఈజీగా, ప్రశాంతంగా, చాలా ఎనర్జిటిక్‌గా, హాయిగా అనిపిస్తుంది.
అవును.
అదే ఎవరికైతే గురుబలం ఉన్నా బై బర్త్ వాళ్ళకి ఎప్పుడు అలానే ఉంటారు. ఎప్పుడన్నా తాత్కాలికంగా గురు భగవానుడు గోచారంలో బ్లెస్ చేసినా, దశ అంతర్దశలో బ్లెస్ చేసినా, అసలు ఏం ఆలోచన లేకుండా ఇన్నాళ్ళు లేని ప్రశాంతత ఇప్పుడు చూస్తున్నామని డెఫినెట్‌గా అనుకుంటారు. అలా అనుకోవడానికి అవకాశం ఉంది. అయితే శనీశ్వరుడు ఏంటంటే కొంత అడ్డుపడుతూ ఉన్నాడు దానికి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే శనీశ్వరుడు, గురు భగవానుడు ఏకకాలంలో 2024 ఏప్రిల్ నుంచి వీళ్ళ రాశి మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి, ఎప్పుడైనా శనీశ్వరుడు, గురు భగవానుడు కలిసిన వాళ్ళ దృష్టి ఒక రాశి మీద పడ్డా, ఒకటే రాశి మీద పడ్డా, అక్కడ డెఫినెట్‌గా ఒక మంచి మలుపు ఇస్తారు లైఫ్‌లో.
ఓకే.
సో, డెఫినెట్‌గా ఒక మంచి మలుపు రావడానికి ఈ సంవత్సరం vruschika rasi, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి అవకాశం ఉంది. అయితే ఈ మలుపు కెరియర్ పరంగా ఉంటుందా? లేదా వివాహం చేసుకొని వివాహం తర్వాత జీవితం కలిసొచ్చి దాని పరంగా ఉంటుందా? లేదా సంతానం కలిగి సంతానం ద్వారా కలిసొచ్చి మలుపు రావడమా అన్నది వాళ్ళ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. బట్ డెఫినెట్‌గా ఒక మంచి మలుపు అయితే ఈ సంవత్సరం వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా డెఫినెట్‌గా భగవంతుడి కటాక్షంతో దొరుకుతూ ఉంది రమ్మ. అలానే ఇంకొకటి ఏంటంటే ఫైనాన్షియల్ సేవింగ్స్‌కి చాలా బాగుంది ఈ సంవత్సరం వీళ్ళకి. మంచి బాగా సేవింగ్స్ చేయడానికి అవకాశం చాలా బాగా ఉంది. ఎవరైనా సరే వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఎంతో అంత సేవింగ్స్ అయితే ఈ సంవత్సరం చేయడానికి చాలా బాగా మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి ఎల్డర్ సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతోటి కొంచెం ఫైనాన్షియల్‌గా డిస్ప్యూట్స్ కూడా స్లైట్‌గా రావడానికి అవకాశం ఉంది. మళ్ళీ వాళ్ళ జన్మజాతకంలో బాగుంటే ఇది చాలా స్వల్పంగా పోవచ్చు. ఒకవేళ వాళ్ళ జన్మజాతకంలో కనుక ఇప్పుడు వాళ్ళ ఎల్డర్ సిబ్లింగ్స్‌కి బాగోకపోతే ఇది కొంచెం మేజర్ కూడా అయ్యే అవకాశము వీళ్ళకి గోచరిస్తూ ఉంది. అలాగే మనకి అన్నదాతలకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. మంచి క్రాప్స్ వేయడము, అంటే వీళ్ళకి ఆదాయం రెట్టింపు అయ్యే విధంగా వీళ్ళ వ్యవసాయం సాగు అనేది సేద్యం జరగడానికి చక్కటి అవకాశం ఉంది.
ఓకే.
మిలిటరీలో ఉన్న వాళ్ళకి, పోలీసులకి, అలాగే లా రిలేటెడ్ ఫీల్డింగ్ ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ చాలా బాగా ఉంది.
లాయర్స్.
అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి యంగర్ సిబ్లింగ్స్ తోటి కొంచెం అంటే జనరల్‌గా మామూలుగా vruschika rasi, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఉంటే వాళ్ళ గురించి ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక టెన్షన్ లేదా వాళ్ళ పట్ల వీళ్ళకి ఏదో ఒక బాధ్యత అన్నది ఉంటూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం వాళ్ళ పట్ల వీళ్ళకి చాలా సంతృప్తి ఉంటుంది. అంటే వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వీళ్ళ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళకి అవన్నీ సాల్వ్ అవ్వడానికి చాలా మంచి అవకాశం ఈ సంవత్సరం ఉంది. అంటే vruschika rasi, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ప్రస్తుతం కనుక కుజమహర్దశ జరుగుతూ ఉంటే, ఇప్పుడు వాళ్ళ జన్మ జాతకాన్ని అనుసరించి కనుక కుజమహర్దశ జరుగుతూ ఉంటే అంటే కొంచెం చిన్న చిన్న ఇప్పుడు బంగారము, ముద్ద బంగారాన్ని తీసుకొచ్చి చాలా హీట్లో పెట్టి దాన్ని ఒక మంచి ఆర్నమెంట్‌గా తయారు చేస్తారు కదా! సో, అలా అంటే ఒక ఆభరణంగా తయారు అవుతారు వీళ్ళు.
ఓకే.
దానికి చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా వీళ్ళకి ఈ సంవత్సరం ఉంటాయి. అయితే ఇది వృశ్చిక రాశిలో పుట్టిన అందరికీ అప్లికేబిలిటీ రాదు రమ. వృశ్చిక లగ్నాన పుట్టిన వాళ్ళకి కనుక ఇప్పుడు కుజ మహర్దశ వీళ్ళ రాశ్యాధిపతి మంగళుడి దశ కనుక జరుగుతూ ఉంటే కనుక డెఫినెట్‌గా కొన్ని స్ట్రోమ్స్ అయితే ఉంటాయి. బట్ డెఫినెట్‌గా వీళ్ళ స్ట్రోమ్స్ అన్నీ మంచి చెక్కిన శిల్పంలా తయారవడానికైతే ఉపయోగపడుతూ ఉంది ఈ సంవత్సరం.
ఓకే.
కుజ మంగళుడి దశ కనుక జరగకపోతూ ఉంటే కనుక టర్నింగ్ పాయింట్ అయితే డెఫినెట్‌గా ఉంది. సో, కాకపోతే మంగళుడి దశ జరిగే వాళ్ళకి డబుల్ బొనాంజా.
ఓకే.
వీళ్ళకి ఇది ఉంటుంది, మరియు టర్నింగ్ పాయింట్ ఉంటుంది.
ఓకే.
రెండిటికి అవకాశం చాలా బాగా ఉంది.
ఓకే.
గృహయోగానికి అనుకూలంగా ఉంది. కాకపోతే కొంచెం ఆచితూచి వాళ్ళ జన్మజాతకంలో అనుకూలంగా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకొని దానికి సంబంధించి తీసుకోవాలి.
ఓకే.
వీళ్ళు కనుక ఆస్తికి సంబంధించి ఏదైనా కోర్టు కేసెస్ ఉంటే కనుక అవన్నీ ఈ సంవత్సరము గట్టెక్కడానికి కూడా అవకాశం డెస్టినీ క్రియేట్ చేస్తూ ఉంది రమ్మ.
ఓకే.
సో మనకేంటంటే టర్నింగ్ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇద్దరు కూడా కవర్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి టర్నింగ్ పాయింట్ అంటే వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో టర్నింగ్ పాయింటే కదా!
అవును.
సో దానికి చాలా బాగా ఉందని చెప్పాలి.
ఓకే.
ఉద్యోగస్తులకు కొంచెం శ్రమ ఉంటుంది, కానీ శ్రమకి తగిన అనే దానికంటే కూడా రెట్టింపు ఫలితాలు కూడా స్టోర్ అయ్యి ఉన్నాయి. సో వీళ్ళు ఈ సంవత్సరము చాలా బాగా అంటే ఓపెన్గా పనులు చేయాలంటే నా ఉద్దేశం ఓపెన్గా అంటే ఇప్పుడు ఒక సంస్థలో పనిచేస్తున్నారు అనుకోండి, ఈ సంస్థ నాది అనుకుంటూ వాళ్ళు పనిచేయాలి అంతే కదా.
ఓకే.
ఏదో ఒక సంస్థలో పనిచేస్తారు, this is my own company అనుకుంటే మనం ఎంత డెడికేటెడ్గా సిన్సియర్గా వర్క్ చేస్తామో అంత డెడికేటెడ్గా సిన్సియర్గా వర్క్ చేస్తే జనరల్గా అలానే చేస్తారు కొంచెం, కానీ ఇంకా మనం ప్రయత్నపూర్వకంగా చేస్తే శనీశ్వరుడు దశమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల అలా వర్క్ చేస్తే కనుక డెఫినెట్‌గా శనీశ్వరుడికి అలాంటి వాళ్ళంటే నచ్చుతారు.
అవును. అవుట్‌పుట్ కూడా అలానే వస్తుంది. ఓకే. ఓకే.
సో, బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. సో, మిగతా ఇబ్బందులు ఏం లేకుండా ఆయన వీళ్ళని చాలా బాగా మంచి లడ్డూలు చేతిలో పెడతాడు వీళ్ళకి. <chuckles> తీసుకోవడానికి వీళ్ళు రెడీగా ఉండాలి.
తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఓకే. అలాగే ఆరోగ్యపరంగా ఎలా ఉందమ్మా?
ఆరోగ్యపరంగా బాగుంది రమ. పెద్దగా ఇబ్బందులు అయితే ఏం లేవు వీళ్ళకి. vruschika rasi, వృశ్చిక లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి. ఇంకా వీళ్ళకి ఈ సంవత్సరం బాడీ మెటబాలిజం బాగా పెరుగుతుంది. ఒకవేళ వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కమ్ డౌన్ కూడా అవుతాయి ఈ సంవత్సరం. సో, అలా ఉంది వీళ్ళకి ఈ సంవత్సరం.
ఓకే. అలాగే 2024 సంవత్సరంలో vruschika rasi వారు తీసుకోవాల్సిన టిప్ చెప్పండి అమ్మా.
vruschika rasi, వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళు వీళ్ళకి టర్నింగ్ పాయింట్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా వాళ్ళకి ఆ విషయం అర్థమవుతుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా వాళ్ళంటే మిగతా విషయాలన్నీ ఆలోచించకుండా వృత్తిపరంగా, వ్యాపార పరంగా వీళ్ళు బాగా కష్టించి పనిచేస్తే కనుక డెఫినెట్గా అంటే ఏది అంటే గుడ్డొచ్చి చేలో పడ్డట్టు పనులు చేయకుండా, అలాగని టూ స్మార్ట్గా వర్క్ చేయకుండా బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ వెళ్తే కనుక చక్కటి సక్సెస్ ఈ సంవత్సరం వీళ్ళకు ఉంది.
ఓకే.
మంచి మలుపులు ఉన్నాయి వీళ్ళకి.
ఓకే.
సో ఆ దిశగా వీళ్ళు కొంచెం వీళ్ళ ప్రయత్నం కొంచెం పుటప్ చేస్తే సరిపోతుంది.
ఓకే. ఓవరాల్గా అందరికీ బాగుంది. మంచి టిప్స్ కూడా ఇచ్చారమ్మా. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.